నమస్తే. అహం భూమిం అదదాం ఆర్యాయ అనేది ఋగ్వేదం లోపల నాలుగో కాండము ఇరవై ఆరో అధ్యాయము రెండవ మంత్రము చెబుతుంది. అహం భూమిం అదదాం ఆర్యాయ అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ భూమిని నేను ఆర్యుల కోసం నిర్మించాను. అంటే ఈ భూమి అంటే జగత్తును, ఆర్యులు అంటే శ్రేష్ఠుల కోసం, అంటే ధర్మ మార్గంలో నడిచే వారి కోసం, ఇతరులను నష్టపెట్టని వారి కోసం, ఇతరులను హింసించని వారి కోసం, న్యాయంగా ఉండేవారి కోసం, సత్యాచరణము చేసేవారి కోసం, ధర్మాత్ముల కోసము నేను ఈ భూమిని నిర్మించాను అని చెప్తున్నాడు దేవుడు. అంటే ఈ జగత్తును మనం భోగించాలంటే ధర్మ మార్గంలో ఉండాలి. అంటే ధర్మ మార్గంలో ఉన్న వాళ్లకు మాత్రమే ఈ జగత్తు సుఖాలను ఇస్తుంది. అధర్మ మార్గం లోపల ఉన్న వాళ్లకు సుఖాలను ఇవ్వదు ఈ జగత్తు. సుఖాన్ని మనం పొందాలంటే, ఈ జగత్తును మనం ఉపయోగించుకోవాలంటే తప్పకుండా ధర్మ మార్గంలోనే ఉండాలి. అధర్మ మార్గం లోపల మనము ఈ జగత్తును భోగించలేము. భోగము ధర్మ మార్గంలో, అధర్మ మార్గంలో రెండు రకాలుగా చేస్తుంటారు మనుషులు. కానీ అధర్మ మార్గం లోపల భోగము సత్ఫలితాన్ని ఇవ్వదు. అధర్మ మార్గంలో భోగం కోసం ప్రయత్నించే వాళ్ళ కోసము భోగము లభించదు. లభించిన క్షణికంగా ఉంటుంది, తాత్కాలికంగా ఉంటుంది. తర్వాత అంతకంటే అత్యధిక అత్యధికమైన దుఃఖాన్ని ఇస్తుంది. భోగము రెండు రకాలు, అధర్మ మార్గం లోపల, ధర్మ మార్గంలో భోగించడం. ధర్మ మార్గంలో భోగిస్తే దాన్ని ఉపయోగం అంటారు. అధ అధర్మ మార్గంలో భోగిస్తే అది దుఃఖానికి కారణమవుతుంది, అది దుఃఖాలకే కారణమవుతుంది. కనుక మనము జగత్తును ఉపయోగించుకోవాలి, ఈ ప్రపంచాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే ధర్మ మార్గంలో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే మనము అధర్మ మార్గాన్ని వదిలేసి ధర్మ మార్గంలో భోగించడానికి ప్రయత్నం చేయాలి. దీన్నే సకామ పుణ్యకర్మ అంటారు. ధర్మ మార్గంలో ప్రయత్నం చేయడాన్ని సకామ పుణ్యకర్మలు అంటారు. అంటే సకామ పుణ్యకర్మలు, పుణ్యకర్మలు అంటే సకామంతో, అంటే సకామంతో అంటే సుఖం ఇవ్వాలని, మంచి జరగాలని మనము పుణ్యకర్మలు చేస్తున్నాము. పాపకర్మలు ఎప్పుడూ చేయకూడదు. వేదము పాపకర్మలను నిషేధించింది. కనుక మనము మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలకు అలవాటు కావాలి మనం. మంచి కర్మలు అంటే ఎవరికి నష్టం చేయనివి. నష్టం చేసే కర్మలు పాప కర్మలు అవుతాయి, లాభం చేసే కర్మలు పుణ్యకర్మలు అవుతాయి. మనము పుణ్యకర్మలు చేయాలి. వేదం కూడా పుణ్యకర్మలు చేయమని చెప్తుంది. వేదం చెప్పే కర్మలే పుణ్యకర్మలు. వేదము వద్దని చెప్పిన కర్మలు పాప కర్మలు. వాటి వల్ల దుఃఖం వస్తుంది. ఎందుకంటే ఈశ్వరుడు న్యాయకారి. అతడు మనము మంచి చేస్తే సుఖాన్ని ఇస్తాడు, చెడు చేస్తే దుఃఖాన్ని ఇస్తాడు. అంటే ఈ భూమి, ఈ జగత్తు మనకు సుఖాన్ని ఇవ్వాలంటే మనము మంచి చేయాలి. మంచి చేసేవారినే ఆర్యులు అంటారు. ఇది మనము గుర్తుపెట్టుకొని, అంటే ఈ ప్రపంచాన్ని ఎంత మనం అనుభవించాలంటే అంత ధర్మ మార్గంలో ఉండాలి. అధర్మ మార్గంలో భోగించడానికి వీల్లేదు. కనుక మనము ధర్మ మార్గంలో సంపాదించడానికి, సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఇక ధర్మ మార్గంలో ఉన్నప్పుడు మనము సకామ కర్మల నుంచి నిష్కామ కర్మల వైపు వెళ్ళచ్చు. సకామ పుణ్యకర్మలు చేస్తూ ఆ తర్వాత నిష్కామ పుణ్యకర్మలు చేయాలి. పాప కర్మల నుంచి వెంటనే నిష్కామ కర్మలు, నిష్కామ పుణ్యకర్మలు చేయలేము. ఫస్ట్ పాపకర్మలు వదిలేసి సకామ పుణ్యకర్మలు ప్రారంభించి ఆ సకామ పుణ్యకర్మలను కూడా నిష్కామంగా చేయాలి. అది ముక్తికి కారణమవుతుంది, సంపూర్ణ శాశ్వత ఆనందానికి కారణమవుతుంది. అంటే మనము చెడు కర్మలు చేయకూడదు, మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు కూడా సకామంగా, నిష్కామంగా. మొదలు సకామంగా చేయాలి, అలవాటైన తర్వాత నిష్కామంగా చేయాలి. నిష్కామంగా చేసే కర్మలు జన్మరాహిత్యాన్ని ఇస్తాయి, బంధ విముక్తిని కలిగిస్తాయి. అంటే దుఃఖాల నుంచి దూరం అయిపోతాం.
అంటే ఈశ్వరుడు ఈ జగత్తును నిర్మించింది సకామ పుణ్యకర్మలు చేయడానికి, నిష్కామ పుణ్యకర్మలు చేయడానికి మాత్రమే, పాపకర్మలు చేయడానికి కాదు. పాపకర్మలు చేస్తే ఈ జగత్తు మనకు సుఖాలను ఇవ్వదు, పైపెచ్చు దుఃఖాలను ఇస్తుంది, కష్టాలను ఇస్తుంది. ఇదే జగత్తు కష్టాలను ఇస్తుంది పాపకర్మ చేస్తే. ఇదే జగత్తు సుఖాలను ఇస్తుంది పుణ్యకర్మ చేస్తే. ఇదే జగత్తులో మనం పుణ్యకర్మలను నిష్కామంగా చేసి ఈ ప్రకృతి సహాయంతోనే మనము జన్మరాహిత్యాన్ని పొందొచ్చు, బ్రహ్మప్రాప్తిని పొందొచ్చు, మోక్షాన్ని పొందవచ్చు.